Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. జగదీశ్వరి పుట్టినరోజు కావడంతో ఇక పుట్టింటి వాళ్ళందరూ కూడా అమ్మ, నాన్న, వదిన అందరూ కూడా ఇంటికి వస్తారు. కానీ వరదరాజులు మాత్రం ఇంటికి రాకుండా గుమ్మం బయటే ఉంటాడు. ఇంకా జగదీశ్వరి, జగదీశ్వరి భర్త ఇద్దరు బయటకు వస్తారు. బయటకు వచ్చి, జగదీశ్వరి, మీ అన్నయ్య లోపలికి రావడం లేదు, నువ్వు దగ్గరికి వెళ్ళి ఆయన్ని లోపలికి తీసుకురా అని చెప్పడంతో అలాగేనండి అని చెప్పి వరదరాజుల దగ్గరకు వచ్చి, అన్నయ్య ఇంట్లోకి రా అన్నయ్య, అందరూ లోపలికి వచ్చారు, నువ్వు మాత్రమే రాలేదు, ఇంకా నా మీద కోపం పోలేదా అన్నయ్య, మా ఇంటికి రావాలని లేదా అన్నయ్య, నీ చేతులతో నా తల మీద అక్షంతలు వేసి నన్ను దీవించాలని లేదా అన్నయ్య అని అనడంతో ఇక మారు మాట్లాడకుండా వస్తాను, లోపలికి వస్తాను అని చెప్పి ఇక జగదీశ్వరితో పాటు వరదరాజులు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఇల్లంతా చూస్తాడు. వరదరాజుని ఇంట్లోకి రాగానే జగదీశ్వరి ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఇంకా పుట్టింటి వాళ్ళందరూ కూడా ఇల్లు చూసి, జగదీశ్వరి ఇల్లు చాలా బాగుంది, ఇల్లు ఎంత అందంగా ఉందో, ఎంత బాగా కట్టించారో, నీ సెలక్షన్ అదిరిపోయింది అని చెప్పి అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు ఇలా అంటుంది జగదీశ్వరి, అమ్మా ఇల్లు ఎంత అందంగా ఉన్నా ఇంతవరకు ఈ ఇల్లు అందం నాకు కనిపించలేదు, కానీ మీరు వచ్చారు కదా, అన్నయ్య అడుగు పెట్టాడు కదా, ఇప్పుడు ఇల్లు కలకల్లాడుతూ దేవాలయంలాగా మెరిసిపోతుంది. లైటింగ్ పెడితే దేవాలయం ఎంత అందంగా తలతల నాడుతూ మెరిసిపోతుందో, అలా మీ అందరూ ఇంట్లో ఉండి ఇలా నవ్వుతూ సంతోషంగా ఉంటే ఈ ఇల్లు నా కంటికి ఎప్పుడూ లేనంత సుందరంగా కనిపిస్తుంది అని చెప్పి తన మనసులో ఉన్న ప్రేమను బయటపెడుతుంది. ఇలాగే మన సంతోషం నిండు నూరేళ్లు సాగిపోవాలి. విరాట్కి, మధుకి, చంద్రకళకి పెళ్లి జరిగిపోతే ఇంకా ఎప్పుడు అందరం ఒకే చోట ఉండొచ్చు అని చెప్పి వరదరాజులు తల్లి తండ్రి అనడంతో జగదీశ్వరి అంతకంటే అదృష్టమా, ఇంకా నాకేముంటుంది అని అంటుంది. ఇంకా తరువాత విరాట్, చంద్రకళ ఇద్దరు ఒక రూమ్లో ఉండి ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. మధు, ఇలా నువ్వు నా దగ్గర ఒకే దగ్గర నువ్వు నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి నేను చూస్తూ ఉంటే ఈ ప్రపంచమంతా ఆగిపోయినట్టు ఉంది తెలుసా అని అంటాడు. బావా అని అంటుంది. అవును మధు, నీకోసం నేను ఎంతకాలం నుంచి ఎంత పరితపించానో తెలుసా, ఇలా నువ్వు నా దగ్గరగా ఉంటావని నేను ఊహించలేదు. ఈ జన్మే నాకెందుకో అని నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను.
కానీ ఇప్పుడు నా కళ్ళ ముందు నువ్వు ఉన్నావు, ఇది నిజమో లేదో నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. ఇంకా చంద్రకళ ఇలా అంటుంది, అవును బావా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఆ రాక్షసుడితో నేను ఏ విదేశాలకో వెళ్ళిపోవాల్సిందాన్ని, కానీ నువ్వే నన్ను కాపాడావు. నీ ప్రేమ నిజం బావా, అందుకనే ఈరోజు మన ఇద్దరం ఇంత సంతోషంగా ఉన్నాము. మనం మాత్రమే కాదు, మన రెండు కుటుంబాలు కూడా ఒకే కుటుంబంగా కలిసిపోయాయి బావా అని అంటుంది. ఇంకా తరువాత తలుపు కొడుతూ ఉంటుంది చంద్రకళ వాళ్ళ వదిన. ఏంటి చంద్రకళ, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నారు కానీ ఎక్కడా కనిపించలేదు, నువ్వేంటి మీ బావతో ఇలా సరసలాడుతున్నావా అని అనగానే సిగ్గుతో తలుపు తీసి, వదిన అదేమీ లేదు అని అంటుంది. అయినా మీరు కాబోయే భార్యాభర్తలు, కాబోయే భార్యాభర్తలు అన్నాక కాస్త ప్రేమగా మాట్లాడుకోవడంలో తప్పు లేదులే అని అంటుంది. ఇంకా ఒకే రూమ్లో నుంచి విరాట్ చంద్రకళ రావడం, చంద్రకళ అన్నయ్య అలాగే వరదరాజులు ఇద్దరు చూస్తారు. చూసి కోపంతో రగిలిపోతారు. అప్పటికప్పుడు ఏదైనా చేసేయాలా అన్నంత కోపం వచ్చినా తమాయించుకుంటారు. ఇక కొడుకు ఆవేశాన్ని చూసి వరదరాజులు, ఏరా నువ్వు ఎంత కంట్రోల్ చేసుకోకపోతే మనం వేసిన ప్లాను అంత దెబ్బతింటుంది. ఇప్పుడు మనం చాలా ఇదిగా ఉండాలి, అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది అని చెప్పి అనడంతో, నాన్న నువ్వు చెప్పావని ఊరుకుంటున్నాను, కానీ లేదంటే ఆ విరాట్ని ముక్కలు ముక్కల కింద ఇక్కడే నరికేస్తాను అని అంటే, నీకంటే ఎక్కువ కోపం పౌరుషం నాకు కూడా ఉన్నాయి, కానీ మనం ఈ దారిలో వెళ్తే ఇంటిల్లిపాది దగ్గర మనం జీవితాంతం దోషులుగానే మిగిలిపోతాము. అలా వాళ్ళ దగ్గర మనం దోషులుగా మిగిలిపోకుండా మనం సంతోషంగా ఉంటూ వీళ్ళకి మాత్రమే శిక్ష పడాలి అంటే కొంత టైం మనం ఓపిక పట్టాలి అని వరదరాజులు చెప్పడంతో సైలెంట్ అయిపోతాడు. ఇంకా తరువాత గన్ను చూపిస్తాడు. గన్ను చూపించి, ఇదేంటో చూసావా, ఇది గన్ను. ఏంటి నాన్న దగ్గర పెద్ద గన్ను ఉండాలి, చిన్న గన్ను ఉంది ఏంటి అని ఆశ్చర్యపోతున్నావా? ఏ క్షణంలోనైనా దీని అవసరం పడుతుందని అనుక్షణం నా వెంటే పెట్టుకొని తిరుగుతున్నా ఆ విరాట్ గాడిని ఎప్పుడెప్పుడు నా చేతులతో చంపేసి వాడి శవాన్ని జగదీశ్వరికి సారె కింద ఇవ్వాలి అని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటాడు. అప్పుడు తన కొడుకు శాంతిస్తాడు. ఇక భోజనాలు అందరూ చేస్తారు. వరదరాజులు తప్పని పరిస్థితుల్లో తప్పదు. ఇది నేను చావు కూడా అనుకుంటున్నాను, పుట్టినరోజు కూడు అనుకోవడం లేదు. ఇదే ఆఖరి ముద్ద. సిగ్గు, శరం, మానం, మర్యాద అన్నీ వదిలేసి నీ కొంపలో కూర్చొని తింటున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఇలా నేను తింటున్నానంటే ఓ మంచి కోసమే, ఓ ముందడుగు నేను వేయబోతున్నాను. ఇదే ఆఖరిది, జీవితాంతం నువ్వు గుర్తుపెట్టుకోవాలి కదా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఒక్కసారిగా వరదరాజులకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి అక్కడికక్కడే పడిపోతా, మంచినీళ్ళు మంచినీళ్ళు అంటూ కింద పడిపోతాడు. ఇంకా వరదరాజులు భార్య ఏవండి ఏవండి ఏమైందండి ఏమైందండి అంటే అసలు ఏమీ చెప్పలేడు. ఉలుకో పలుకో లేకుండా అలా పడిపోతాడు. ఎంత ప్రయత్నించి మొహం మీద నీళ్లు కొట్టి లేపినా కూడా లేవలేడు. ఇక వెంటనే విరాట్ డాక్టర్ గారికి ఫోన్ చేస్తాడు. డాక్టర్ గారు వస్తారు. ఇక మామయ్య లే మామయ్య లే మామయ్య, నీకేం కాదు మామయ్య అని చెప్పి వాళ్ళ మామయ్యని ఓ చోటకి తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టి కాస్త గాలి తగిలేటట్టు చేస్తారు. డాక్టర్ గారు చెక్ చేస్తారు. చెక్ చేసి ఇమీడియట్గా అసలు ఆలస్యం చేయకుండా హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని చెప్పడంతో, ఏమైంది డాక్టర్, ఏంటి ఇలా అంటున్నారు, మా పెదనాన్నకి ఏమైంది, తను జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయారు, ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదు అని అంటే, ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదా, మీరు వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోండి, ఏ మాత్రం లేట్ అయినా తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పగానే అందరూ ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఇక డాక్టర్స్ వరదరాజులకి టెస్టులు చేస్తారు. అన్ని టెస్టులు చేసి దిగులుగా మొహం పెట్టుకొని బయటకు వస్తాడు. ఏమైంది డాక్టర్, మా మామయ్యకి ఏమైంది, ఇంతకీ తను ఎందుకలా కళ్ళు తిరిగి పడిపోయాడు, మామూలుగా ఏదో స్ట్రెస్ ఫీల్ అయ్యి పడిపోయాడు అంతే కదా అని విరాట్ అనడంతో, విరాట్ నువ్వేంటి కంగారు పడుతున్నావు, నువ్వే అన్నీ చెప్పేస్తే ఎలా, తను ఏదో స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోవడం కాదు, తనకి చాలా సివియర్గా ఉంది అని అంటారు. ఏమైంది డాక్టర్, మా పెదనాన్నకి ఏమైంది అంటూ ఏడుస్తూ ఇంక చంద్రకళ అనడంతో, తనకి 2 కిడ్నీలు బాగా డ్యామేజ్ అయిపోయాయి, ఏ కిడ్నీ కూడా పనిచేయడం లేదు, అర్జెంటుగా తనకి కిడ్నీ ఆపరేషన్ జరగాలి, అలా కిడ్నీ తనకి వేస్తేనే తను ప్రాణాలతో ఉంటాడు, లేదంటే తన ప్రాణాలు పోతాయి. అయినా ఇప్పటికిప్పుడు కిడ్నీలంటే ఎక్కడ దొరుకుతాయి, అయినా ఎంత నిర్లక్ష్యం చేస్తే ఎలా, పేషెంట్ కండిషన్ ఎలా ఉందో మీరు ముందే తెలుసుకోవాలి కదా, కనీసం ఓ 6 నెలల ముందు తీసుకొచ్చినా కూడా మేము ఎలాగోలా కిడ్నీని ఎక్కడో చోటు నుంచి మీకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం, ఆయన్ని రక్షించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు, టైం కూడా లేదు, తన ఆరోగ్యం కూడా మొత్తం దిగజారిపోయింది అని చెప్పగానే విరాట్ డాక్టర్ చేతులు పట్టుకొని, డాక్టర్ ఎంత ఖరీదైనా పర్వాలేదు, మామయ్య బతకాలి, ఎన్ని కోట్లైనా పర్వాలేదు అని అనగానే, చూడండి విరాట్, కొన్నిసార్లు కొన్ని సమస్యలు దేవుడు డబ్బుతో ముడిపెట్టడు, ఎందుకంటే డబ్బుతో కొనలేనివి చాలానే ఉంటాయి. అందులో ఇప్పుడు మీ మామయ్య ప్రాణాలు కూడా. ఇప్పటికిప్పుడు మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తనకి సూట్ అయ్యే కిడ్నీ దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. మా ప్రయత్నాలు మేం కూడా చేస్తాము, కానీ అంత టైం లేదు అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ మాటలకి అందరూ ఏడుస్తారు. ఇక తరువాత కొంచెం కళ్ళు తెరిచి వరదరాజులు చూస్తాడు. ఏమైంది, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు, నాకేమైంది అని అంటాడు. ఇంకా అప్పుడు వాళ్ళ ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. ఇక వరదరాజులు వాళ్ళమ్మ ఒరే వరద అని ఏడుస్తుంది. ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని అనగానే, మీకు కిడ్నీలు రెండు డ్యామేజ్ అయిపోయాయట, ఇప్పటికిప్పుడు కిడ్నీ ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారు మామయ్య గారు అని కోడలు చెప్పేయడంతో, ఏంటి కిడ్నీలు రెండు పాడైపోయాయా అని అంటాడు. అవును అవును పెదనాన్న, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు, కానీ నీకేం కాదు పెదనాన్న అని అనగానే, అమ్మా చంద్రకళ, ఇందాక డాక్టర్ ఏం చెప్పిందో అంతా నేను విన్నాను. నేను ఎన్నో రోజులు బ్రతుకుతానో బ్రతకనో తెలీదు, కానీ నీతో ఒక్క విషయం మాత్రం చెబుతాను. మనకి ఈ కుటుంబంతో అచ్చిరాదమ్మా. ఎప్పుడు కూడా ఈ కుటుంబం ఈ ఇంటి గడప నేను తొక్కను అనుకున్నాను, కానీ తొక్కాను. తొక్కడం వల్ల నా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది. ఏదో ఒకరోజు మీ నాన్నను ఈ భూమి మీద లేకుండా చేసినట్టు నిన్ను కూడా వాళ్ళు చేస్తారమ్మా. ఆ కుటుంబంతో మనకి సంబంధం వద్దమ్మా. ఈ విషయమే నీకు చెప్పాలనుకుంటున్నాను. విరాట్, నేను పెళ్లి చేసుకోవద్దు. నీకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసే బాధ్యత మీ అన్నయ్య తీసుకుంటాడు. ఈ పెదనాన్న ఎన్నాళ్ళు బ్రతుకుతాడో లేదో తెలీదు, అందుకని ఈ బాధ్యత నా కొడుకు అప్పచెప్తాను. విరాట్ని మాత్రం చేసుకోవద్దు, ఇది నా ఆఖరి కోరిక అనుకో అని అనగానే విరాట్ షాక్ అవుతాడు, ఏడుస్తాడు. మధు కూడా ఏడుస్తుంది. అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా అక్కడ ఎక్కడ కూడా జగదీశ్వరి కనిపించదు. అమ్మేది, అమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఇందాకంత ఇక్కడే ఉంది కదా, ఇప్పుడు కనబట్లేదేంటి అని అనగానే చాలాసేపటి నుంచి కనిపించడం లేదు అని అంటారు. ఇంకా అంతా వెతికిన తర్వాత డాక్టర్ గారు మళ్ళీ వస్తారు. వచ్చి ఆవిడ వరదరాజులు గారి చెల్లెలు అనుకుంటా జగదీశ్వరి, ఆవిడ ఇందాకే వచ్చి అన్ని టెస్టులు చేయించుకున్నారు. లక్కీగా ఆవిడ కిడ్నీ ఇప్పుడు వరదరాజులు గారికి ఇవ్వడానికి సెట్ అవుతుంది. ఆపరేషన్ కూడా ఓ 6 గంటల్లో మొదలు పెడతాము. అదేంటో మీ లక్కీ అనుకోవచ్చు, మీ బ్లడ్ గ్రూప్ను బట్టి చాలా రేర్గా దొరుకుతుంది. కానీ మీ చెల్లెలకి సేమ్ మీ కిడ్నీ మ్యాచ్ అవ్వడం ఇది లక్కీ అనే చెప్పుకోవాలి. ఈ రోజుల్లో కిడ్నీ మ్యాచ్ అయినా ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? సొంత రక్త సంబంధమైన ఏ బంధమైనా డబ్బు ఉన్న వరకే, డబ్బు అవసరాల వరకే తీర్చుకుంటారు. కానీ ప్రాణం మీదకి వచ్చేటప్పుడు మాకెందుకు, మేమెందుకు దానం ఇవ్వాలి అంటూ ఇలాంటి విషయాల్లో దూరంగా ఉంటారు. కానీ మీ చెల్లెలు తన ప్రాణాలను పణంగా పెట్టి ఇప్పుడు కిడ్నీ ఇచ్చి ఇవన్నీ కాపాడుతుంది. నిజంగా చాలా గ్రేట్. ఆవిడ్ని అందరూ మెచ్చుకోవాలి. చూడండి వరదరాజులు గారు, ఇలాంటి చెల్లెలు మీకు ఉండడం మీరు చేసుకున్న అదృష్టం. ఆవిడే కానీ లేకపోయి ఉంటే ఈరోజు మీ ప్రాణాలు ఏమైపోయాయో మాకు కూడా చెప్పలేము, మేం కూడా చెప్పలేము. మొదట ఆవిడ నాకు టెస్ట్ చేయండి, నా కిడ్నీ సరిపోతుందేమో చూడండి అని మమ్మల్ని కన్సల్ట్ చేసినప్పుడు ఆవిడతో ఒకటే అన్నాము, ఆయన ఎన్ని రోజులు బ్రతుకుతాడో తెలీదు, అలాంటి అతని కోసం మీ కిడ్నీనిచ్చి మీ లైఫ్ని సగం చేసుకొని రిస్కుల్లో పెట్టుకోవడం ఎందుకు, మీరు బాగా ఆలోచించండి అని చెప్తే మా అన్నతోనే నా ప్రాణం, మా అన్నయ్య లేని రోజు నేను ఉన్నా లేకపోయినా ఒకటే, నేను 30 ఏళ్ల నుంచి దూరం అయ్యి అన్నయ్యని సగం చంపేశాను. ఇప్పుడు మరోసారి అన్నయ్య శాశ్వతంగా లేకపోతే ఇంకా మేం ఉన్నా లేకపోయినా ఒకటే, అందుకని నా కిడ్నీ ఇస్తాను అని తను చెప్పింది. నిజంగా ఈ బంధం చాలా గొప్ప బంధం అని చెప్పి వరదరాజులకి జగదీశ్వరి గురించి చెప్పడంతో జగదీశ్వరిని చూసి వరదరాజులు కన్నీరు పెట్టుకుంటాడు. జగదీశ్వరి దగ్గరికి అందరూ వచ్చి, అమ్మా నీ గొప్ప మనసేంటో మాకు తెలుసు, కానీ వరదనే నీ గురించి తెలుసుకోలేకపోయాడు. నీ గురించి తెలుసుకోవాలని ఆ దేవుడే ఇలా చేశాడేమో నన్న, ఇంత కష్టం తెప్పిస్తేనే వరదరాజులు తెలుసుకుంటాడు చెల్లెలు గొప్పతనమని ఆ దేవుడే ఇలా చేసుంటాడు, ఏదేమైనా నీ రుణం తీర్చుకోలేనిది అని చెప్పి ఇక జగదీశ్వరిని అంటూ ఉండగా జగదీశ్వరి వరదరాజుల దగ్గరకు వచ్చి రెండు కాళ్ళు పట్టుకొని, అన్నయ్య నీకేం కాదన్నయ్య, నువ్వు బ్రతుకుతావన్నయ్య, నువ్వు క్షేమంగా ఉంటావు, నీకేం కాదు అంటూ ఏడుస్తూ ఉండగా ఇంకా వరదరాజులు కొడుకు, అత్త నన్ను క్షమించత్తా, నన్ను క్షమించత్తా అని తన చేయి తీసుకొని చంపల మీద కొట్టుకుంటూ ఉంటాడు. నేను క్షమించడం ఏంట్రా, మీరే నన్ను క్షమించి నా ఇంటికి వచ్చారు అని అంటుంది. లేదత్తా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు, నాన్న ఈరోజు నువ్వే కాపాడుతున్నావు అని అంటాడు. ఇంకా వరదరాజులు చెల్లెల్ని చూసి తన తల మీద ప్రేమగా నిమురుతాడు. నువ్వంటే ఏంటో నేను ఎప్పటికీ అర్థం చేసుకోకపోయేవాణ్ణేమో, నేను బ్రతికున్నంతకాలం నీ గురించి నాకు అర్థమయ్యేది కాదు. అందుకని దేవుడు నా కళ్ళు తెరిపించడం కోసం నా రెండు కిడ్నీలు పాడయి నా రెండు కళ్ళు తెరుచుకునేలా చేశాడు. అమ్మా, నిజంగా ఎన్ని జన్మలెత్తినా నువ్వే నా చెల్లిగా పుట్టాలి, నేను నీ అన్నగా పుట్టాలి. ఇప్పుడు నువ్వు నాకు చెల్లివి మాత్రమే కాదు, నా ప్రాణాలు కాపాడిన దేవతవి, నాకు మరు జన్మనిచ్చిన అమ్మవి అంటూ కన్నీరు పెట్టుకుంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏ విధంగా మలుపు తిరుగుతుంది, మరి వరదరాజులు కూడా మనసు మార్చుకొని పూర్తిగా మారిపోయి విరాట్కి చంద్రకళకి పెళ్లి చేయాలి అని అనుకున్న టైంలో మరి ఆ పెళ్ళిని శృతి ఎలా ఆపుతుంది, ఏం చేస్తుంది, విక్రమ్ బయటికి వస్తాడా, మరి ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం